Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం నూట ఐదు అధ్యాయం మూడో వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. ఆమేన్. యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషిస్తారంట. ఈరోజు దేవుని వెతికే వ్యక్తిగా ఉన్నావా? దేవుణ్ణి దేవుని సన్నిధిని వెతికే వ్యక్తిగా ఉన్నావా? దేవుని ప్రేమను వెతికే వ్యక్తిగా ఉన్నావా? దేవుని వాక్యాన్ని వెతికే వ్యక్తిగా ఉన్నావా? వాక్యం వినుట కొరకు వెతికే వ్యక్తిగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. దేవుని ఎవరైతే వెతుకుతారో వారి హృదయం అందు సంతోషం కలుగుతుందంట. ఈరోజు నీ జీవితంలో సంతోషం లేదు, సమాధానం లేదు, ఎటు చూసినా దుఃఖమే, నిరుత్సాహమే, అసమాధానమే అంటే నువ్వు దేవుని వెతకట్లేదు. నువ్వు దేవుని వెతికినట్లయితే, దేవుని సన్నిధిని వెతికినట్లయితే దేవుడు నీ జీవితంలో సంతోషాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ మన జీవితంలో సంతోషాన్ని ఇవ్వాలనే కోరుకుంటాడు. మన హృదయం శాంతితో, సమాధానంతో, నెమ్మదితో ఉండాలనే ప్రభు ఆశపడతాడు. మనమేం చేయాలి అంటే దేవుని వెతికే వారిగా ఉండాలి. బాధల్లో, కష్టంలో, నిరుత్సాహంలో, అవమానాల్లో, నిందల్లో కూడా మనం ప్రభుని వెతికే వారిగా ఉండాలండి. కింద వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే నాలుగో వచనం, యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. నిజమే, నీ బలహీనతల్లో నువ్వు వెతికేది ఏంటి అంటే దేవుని బలాన్ని వెతుకు. నీ దుఃఖంలో దేవుని సంతోషం కొరకు, దేవుడిచ్చే సంతోషం కొరకు దేవుని వెతుకు, దేవుని సన్నిధిని వెతుకు. నీ ప్రార్థనల జవాబు కొరకు దేవుని సన్నిధిలో గోజాడుతూ దేవుని సన్నిధిని వెతుకు, దేవుని ప్రసన్నతను వెతుకు. నువ్వు ఆ విధంగా వెతికినట్లయితే దేవుడు తన బలంతో నిన్ను నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ ప్రార్థనలకు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ కష్టాలు తీర్చడానికి, నిన్ను ఉన్నత స్థాయిలో నిలవబెట్టడానికి, నిన్ను అనేక మంది ప్రజలకి ఆశీర్వాదకరంగా మార్చడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు చేయవలసిన కార్యం ఏంటి అంటే దేవుని వెతకాలి. కష్టంలోని దేవుని వెతుకు, సుఖంలో కూడా దేవుని వెతుకు. ఈ లోకంలో బ్రతికి ఉన్నంత కాలం ప్రభుని వెతుకు, ప్రభుని వెంబడించు, ప్రభు కొరకు బ్రతుకు. ఆ విధంగా నువ్వు జీవించినట్లయితే నీ హృదయం ఎల్లప్పుడూ సంతోషంగానే ఉంటుంది. దేవుని బలంతో నింపబడి, దేవుని సన్నిధితో నింపబడి, దేవుని కొరకు బలమైన పాత్రగా ఈ లోకంలో బ్రతకగలుగుతావు అన్న విషయాన్ని గమనించి నిత్యము ప్రభుని వెతికే వ్యక్తిగా ఉండు. అటువంటి గొప్ప కృప ప్రభుని నిత్యము వెతుకుతూ ప్రభు ఇచ్చు సంతోషాన్ని పొందుకొని, ప్రభు ఇచ్చు బలాన్ని పొందుకొని, ప్రభు కొరకు బలంగా జీవించే గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయును గాక. ఆమేన్.